సంటి పిల్లకాయలను వేసుకొని ఎట్లన్నా ఊర్లలో ప్రయాణం కట్టినప్పుడు పిల్లలతో చాలా ఇబ్బందులు అవుతా ఉంటాయి. ఒట్టిగానే ఏడుస్తూ అంటారు పాపం వాళ్ళు. ఇంకా తల్లులకి పిల్లకాయ ఏంటికి ఏడుస్తున్నాడో అర్థం కాక ఆకలి అవుతుందేమో అని పక్కన ఎవరున్నారనేది కూడా పట్టించుకోకుండా పాపం పాలు పడతా అంటారు. అదిగో అట్లా బస్సు ఎక్కినాక పిల్ల తల్లులకి ఇబ్బందులు కావద్దని ఆదిలాబాద్ బస్ స్టాండ్లో ఒక కొత్త ఐడియా చేసినారు. మరి అదేందో అట్టా పోయి చూసొద్దాం పదండి.
వారేవా, మొత్తానికైతే ఆదిలాబాద్ బస్ స్టాండ్ లో మంచి ఈగ్రమే చేసిర్రు. శ్వాస అనేటి ప్రైవేటు సంస్థలు చేసిన గీ ఈగ్రంతోని ఇప్పుడు అక్కడి బస్ స్టాండ్ కు వచ్చేటి బాలెంత అక్క చెల్లెళ్లకు మంచిగానే అక్కడికి వచ్చేటట్టు అయింది. ఇక డబ్బా పాలు బంద్ చెయ్యిర్రి, అమ్మ పాలు అమృతం అసోంటి కాబట్టి పొల్లగాళ్లకు తప్పకుండా అమ్మ పాలే పట్టాలే అన్నట్టు రాసున్న గీ ఫోటోను చూస్తురు కదా. ఇగో గీదే బాలింతలు పిల్లలకు పాలు పట్టేటి జాగా. ఆదిలాబాద్ బస్ స్టాండ్ లో అందరికీ అవుపడేటట్టు శ్వాస స్వచ్ఛంద సంస్థలు గీ ఈగ్రం చేసిర్రు. పిల్ల తల్లులకు అక్కడికొచ్చేటి గీ అర్లను డిఎల్ఎస్ఏ కార్యదర్శి భువనగిరి సౌజన్య మేడం రిబ్బన్ కత్తిరించి సులువు చేసింది. అటెంక మాట్లాడుకుంటా బస్ స్టాండ్ కు వచ్చేటి అక్క చెల్లెళ్ళంతా గీ అర్లను వాడుకోవచ్చు, పిల్లలను ఎత్తుకొని వచ్చి ఇంట్లో కూర్చొని పాలు ఇయ్యొచ్చు, జర నిమ్మల పడవచ్చు అన్నట్టే చెప్పుకొచ్చింది. అంతేకాదు ఇంట్లో తాగుదానికి మంచి నీళ్లు, గాలి పంక, కూసుందానికి సౌలతులు కూడా ఉన్నాయి. ఇక అప్పటికే ఏటో ఊర్ల పొంటి ప్రయాణం కట్టిన అక్క చెల్లెళ్ళు ఆడికి సంటి పొల్లగాలను ఎత్తుకొని రానే వచ్చిర్రు. మాకు గిట్ల బస్ స్టాండ్ల పొంటి బస్సులు ఎక్కినాక పాలు పడడానికి తిప్పలయ్యేది, మా తిప్పల తీర్చడానికి మొత్తానికి ఓ మంచి ఈగ్రం చేసిర్రు అని స్వచ్ఛంద సంస్థలకు శనార్థులు చెప్తున్నారు అక్క చెల్లెళ్ళు. మరి వాజీబే కదా, ఏటన్నా బస్సు ప్రయాణం కట్టినప్పుడు ఓ దిక్కు పొల్లగాళ్ళ ఏడుపు, ఇంకో దిక్కు బస్సు వెళ్ళిపోతుందేమోనని ఆత్రంలా చాలా మంది బాలింతలు ఆగమాగం అవుతుంటారు. ఆసొంటి వాళ్ళకు గీ అర్ల చాలా అక్కరకు వస్తదంటే మంచి ముచ్చటే కదా అని అనుకుంటారు. ఇప్పుడు గీ ముచ్చట చూసినా అక్కడి పబ్లిక్.